అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఉద్యోగులకు శుభవార్త, నెలకు 9000 పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రైవేటు రంగ ఉద్యోగులకు నెలకు 9000 కనీస పెన్షన్ చెల్లించాలనే డిమాండ్ పెరుగుతుంది. ప్రభుత్వం తన ఉద్యోగుల కోసం మెరుగైన పెన్షన్ పథకాన్ని ప్రవేశపెడుతున్నందున EPFO పెన్షనర్లు కూడా ఇలాంటి మద్దతు కోసం డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రైవేటు ఉద్యోగులు అధిక పెన్షన్ కోసం ఎందుకు డిమాండ్ చేస్తున్నారో తెలుసుకుందాం. ప్రస్తుతం EPS లబ్ధిదారులు నెలకు కనీస పెన్షన్ 1000 రూపాయలు పొందుతున్నారు. ఇది ప్రాథమిక ఖర్చులను భరించడానికి చాలా తక్కువ అని చాలామంది వాదిస్తున్నారు. పెన్షనర్లు ఇప్పుడు దీనిని 9000కు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక అధిక పెన్షన్తో పాటు పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవటానికి EPS 95 పెన్షనర్లు ఉచిత వైద్య ప్రయోజనాలు మరియు కరువు భత్యం కూడా కోరుతున్నారు. ఈ డిమాండ్లను ముందుకు తీసుకురావడానికి దేశవ్యాప్తంగా కూడా నిరసనలు అయితే జరుగుతున్నాయి. ఇక మీడియా నివేదికల ప్రకారం EPS 95 పథకం కింద దాదాపు 80 లక్షల మంది పెన్షనర్లు దీని బారిన పడ్డారు. 186 సంస్థలలో విస్తరించి ఉన్న ఈ పెన్షనర్లు తమ పదవీ విరమణ సంవత్సరాలలో మెరుగైన ఆర్థిక భద్రతను కోరుకుంటున్నారు. ఇక ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ పెన్షనర్లు EPFO కార్యాలయాల వెలుపల నిరసనలు తెలుపుతున్నారు. అయితే పెన్షన్ మొత్తాన్ని సవరించడంపై ఇంకా అధికారిక నిర్ణయం తీసుకోలేదు. ఇక పెన్షన్ డిమాండ్లు చర్చల్లో ఉండగా EPFO 3.0పై పనిచేస్తుంది. ఇది సభ్యులు తమ PF నిధులను నేరుగా ATMల నుండి ఉపసంహరించుకోవటానికి వీలు కల్పించే కొత్త వ్యవస్థ. దీని వలన లావాదేవీలు మరింత సౌకర్యవంతంగా కూడా ఉంటాయి. ఇక 9000 పెన్షన్ కోసం డిమాండ్ ఊపందుకుంది. కానీ దాని ఆమోదం అనిశ్చితిగానే ఉంది. ఇంతలో కొత్త EPFO నవీకరణలు నిధులను సులభంగా పొందేందుకు హామీ ఇస్తున్నాయి. ఇక ఉద్యోగులకు కొంత ఉపశమనం కూడా కలిగిస్తున్నాయి.